ఆమె కొత్తగా వచ్చినప్పుడు పవర్ఫుల్ అండ్ స్ట్రిక్ట్ అనుకున్నారు, కానీ మరి ఇంత పవర్ చూపిస్తారని ఊహించలేదు. ఇన్ఛార్జ్గా వచ్చారనుకుంటే ఇప్పుడు ఏకంగా పగ్గాలనే హస్తం చేసేసుకున్నారు. వామ్మో, ఈవిడతో వ్యవహారం మామూలుగా ఉండేట్టు లేదని తెలంగాణ కాంగ్రెస్ నేతలకి శ్రేణులకి మీనాక్షి గురించి బాగానే అర్థమైనట్టు తెలుస్తోంది. అందుకేనేమో మారు మాట్లాడకుండా మేడం సార్ మేడం అంతే అంటున్నారు.
ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్. తెలంగాణ కాంగ్రెస్ లో మీనాక్షి విశ్వరూపం. ఇన్ఛార్జ్ గుప్పిట్లో పీసీసీ పగ్గాలు. బొమ్మ మహేష్ ఉత్తి బొమ్మేనా? తెలంగాణ కాంగ్రెస్ వర్గాల్లో విస్తృతంగా జరుగుతున్న చర్చ ఇదే. కేవలం పార్టీలోనే కాదు, మొత్తం రాష్ట్ర రాజకీయాల్లోనూ ఇవే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ మధ్య రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన మీనాక్షి నటరాజన్ అనుకున్నట్టుగానే పార్టీపై పూర్తి పట్టు సాధిస్తున్నట్టు కనబడుతోంది. తాను అందరూ ఇన్ఛార్జీల్లా కాదని, పార్టీ కోసం ఎంతవరకైనా వెళ్తానని తన చర్యలతో చాటి చెబుతున్నారు మీనాక్షి. రైలులో ఓ సాధారణ ప్రయాణికురాలిగా హైదరాబాద్కు ఎంట్రీ ఇచ్చిన మీనాక్షి తన వర్కింగ్ స్టైల్ డిఫరెంట్ అని మొదట్లోనే పార్టీ నేతలకు సంకేతాలిచ్చారు. ఆ తర్వాత వరుసగా పార్టీకి సంబంధించి వరుస రివ్యూలు నిర్వహిస్తూ అంతకంతకు గ్రిప్ పెంచుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. ఎట్టకేలకు ఇప్పుడు పూర్తి స్థాయిలో పీసీసీని ఆమె హస్తగతం చేసుకున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇక్కడేదో తేడా కొడుతోందని గ్రహించిన కాంగ్రెస్ హైకమాండ్ పార్టీ నిబంధనలను నిక్కచ్చిగా పాటించే మీనాక్షి నటరాజన్ని తెలంగాణకు ఏఐసీసీ ఇన్ఛార్జిగా నియమించింది. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తున్నారు మీనాక్షి. ఇంతకు ముందు వేరు, ఇక ముందు వేరు అన్నట్టుగా ఉంది తెలంగాణ కాంగ్రెస్లో పరిస్థితి. ఎంతటి వారైనా సరే పార్టీ లైన్ను దాటి ప్రవర్తిస్తే తోక కట్ చేస్తానని సీదా వార్నింగ్ ఇచ్చేస్తున్నారు ఈ స్ట్రిక్ట్ కాంగ్రెస్ ఆఫీసర్. కాంగ్రెస్ అంటేనే క్రమశిక్షణకు ఆమడ దూరం అన్నట్టుగా వ్యవహరిస్తుంటారు ఆ పార్టీ నేతలు. నోటికి ఎంతొస్తే అంత, ఏది పడితే అది మాట్లాడుతూ పార్టీని ఇరుకును పెట్టేస్తుంటారు. సొంత పార్టీ అధిష్టానం పైన అవాకులు చెవాకులు పేలుతుంటారు. తెలంగాణ కాంగ్రెస్లో అలాంటి సంస్కృతి కాస్త ఎక్కువనే చెప్పాలి. అందుకే బాధ్యతలు చేపట్టగానే పార్టీలో క్రమశిక్షణపై దృష్టి పెట్టిన మీనాక్షి ఎవరు అతి చేసినా చర్యలు తప్పవనే సంకేతాలు పంపించేశారు. నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జీలతో ఇటీవల గాంధీ భవన్లో సమావేశం నిర్వహించిన మీనాక్షి సంచలన నిర్ణయం తీసుకొని నేతలకు పెద్ద షాకే ఇచ్చారు. ఈ మీటింగ్కు డుమ్మా కొట్టిన నేతలను, ఆలస్యంగా వచ్చిన నాయకులను వారి వారి పదవుల్లోంచి సస్పెండ్ చేశారు. వీరిలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కూడా ఉండటం విశేషం. ఆయనతో పాటు మరో 5 ఇన్ఛార్జీలను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేశారు మీనాక్షి. ఈ సమావేశానికి మొత్తం 70 మంది పరిశీలకులకు ఆహ్వానం అందితే పలువురు డుమ్మా కొట్టారట. దీంతో on the spot suspension decision తీసుకున్నారట. పార్టీలో మహిళల ప్రాతినిధ్యం పెంచాలనే లక్ష్యంతో ఉన్న మీనాక్షి 2017 నుంచి పార్టీలో ఉన్న వాళ్లకే కమిటీలో చోటు కల్పించేలా కసరత్తు చేస్తున్నారట.
ఈ లెక్కన ఇటీవల పార్టీలో జాయిన్ అయిన వాళ్లంతా పదవుల కోసం వెయిటింగ్ లిస్టులో ఉండాల్సిందేనన్నమాట. ఇక పార్టీలో ఉండే ప్రజాస్వామ్యాన్ని అతిగా వాడేసుకొని ఇష్టానుసారం మాట్లాడే నేతలకు సైతం మీనాక్షి గట్టిగానే వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అలా మాట్లాడితే ఇక మీదట ఊరుకునేది లేదని స్పష్టం చేశారట. మంత్రి పదవి కోసం శతవిధాలా ప్రయత్నాలు చేస్తున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇటీవల పార్టీపైన, పార్టీ సీనియర్లపైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇటీవల మీనాక్షితో ఆయన భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. పార్టీ నిబంధనలను మీరి మాట్లాడటంపై రాజగోపాల్ రెడ్డికి మీనాక్షి స్ట్రాంగ్ గానే క్లాస్ తీసుకున్నట్టు తెలుస్తోంది. అందుకే ఆ భేటీ తర్వాత నాలుక మడత పెట్టేశారు రాజగోపాల్. పెద్దలు జానారెడ్డి అంటే అత్యంత గౌరవమని, తనకు మంత్రి పదవి ఇవ్వడం అనేది అధిష్టానం తీసుకోవాల్సిన నిర్ణయమంటూ కూల్గా చెప్పుకొచ్చారు. మొత్తానికి మీనాక్షి వ్యవహారం తెలంగాణ కాంగ్రెస్లో కాకరేపుతోంది. మేడంతో మామూలుగా ఉండదని హస్తం నేతలకు ఈజీగానే అర్థమైపోయిందట. అందుకే ఒక్కొక్కరుగా తమ పంధా మార్చుకొని కామైపోతున్నట్టు కనిపిస్తోంది. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నప్పటికీ తెర వెనుక మొత్తం నడిపిస్తున్నది మాత్రం మీనాక్షి మేడం అనేది స్పష్టంగా తెలుస్తోంది. పీసీసీ పగ్గాలు పేరుకే మహేష్ గౌడ్ చేతుల్లో ఉన్నాయని, రాష్ట్ర పార్టీ వ్యవహారాలన్నీ మీనాక్షి కనుసన్నల్లోనే నడుస్తున్నాయని సొంత వర్గాల్లోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆమె దూకుడు చూస్తుంటే అదే నిజమన్న ముచ్చట కూడా బలంగా వినిపిస్తోంది. అసలు పీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడేనా లేక ఆయన ఉత్తుత్తి బొమ్మలా మారిపోయారా అని చర్చ కూడా జరుగుతోంది. ఇప్పుడే కాదు, ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా మీనాక్షి ఇదే దూకుడును కొనసాగిస్తున్నారు. గ్రూపులతో పార్టీ ఇబ్బంది పడుతున్న నియోజకవర్గాల నుంచి నేతలను పిలిపించి గట్టిగా క్లాస్ తీసుకున్న మీనాక్షి అందరినీ సెట్రైట్ చేసే పనిలో బిజీ అయిపోయారు. ఇటీవల కంచగచ్చిబౌలి భూ వివాదంలోనూ ఆమె యమా స్పీడుగా స్పందించారు. పార్టీ వర్గాలతో కలిసి వర్సిటీని సందర్శించిన మీనాక్షి ఈ విషయమై సచివాలయం కేంద్రంగా రివ్యూలు నిర్వహించడం పొలిటికల్గా పెద్ద దుమారానికి దారితీసింది. ఏఐసీసీ ఇన్ఛార్జికి ప్రభుత్వ రివ్యూలతో ఏం సంబంధమంటూ ప్రతిపక్ష పార్టీలు తీవ్ర అభ్యంతరం తెలిపాయి. అంతేకాదు, ఆ మీటింగ్లకు తొలుత పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ను ఆహ్వానించిన మీనాక్షి ఆ తర్వాత ఆయనను రావద్దన్నారనే ప్రచారం కూడా జరిగింది. దీంతో తాను బిజీగా ఉండటం వల్లే మీనాక్షి నిర్వహించిన తర్వాతి రివ్యూలకు వెళ్లలేకపోయినట్టు స్వయంగా పీసీసీయే చెప్పుకోవాల్సి వచ్చింది. సాధారణంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో సీఎం, పీసీసీ చీఫ్ ఇద్దరూ కీలకమే. జోడెడ్ల మాదిరి ఒకరు ప్రభుత్వాన్ని నడిపితే మరొకరు ప్రభుత్వంతో అనుబంధంగా ఉంటూ పార్టీని ముందుకు తీసుకువెళ్తారు. కానీ ఇప్పుడు తెలంగాణలో పీసీసీ చీఫ్ కన్నా ముఖ్యమంత్రి కన్నా మీనాక్షి నటరాజనే పవర్ఫుల్ గా మారిపోయారు అన్న చర్చ జరుగుతోంది. మహేష్ కుమార్ గౌడ్ నామమాత్రంగానైనా పార్టీ నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారని, పీసీసీ వ్యవహారాలన్నీ మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయని గాంధీభవన్ వర్గాలే చెప్పుకుంటున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో పార్టీ క్షేత్రస్థాయి పరిస్థితులపై స్వయంగా రివ్యూలు నిర్వహిస్తున్న ఇన్ఛార్జ్ స్థానిక ఎన్నికలకు సన్నద్ధం కావాలని నేతలకు సూచించారట. మండల, గ్రామ స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయాలని చెప్పారంట.
చిన్న చిన్న రివ్యూలు మొదలు కీలక సమావేశాల దాకా అన్ని మీనాక్షి ఆధ్వర్యంలోనే జరుగుతుండడం కాంగ్రెస్ వర్గాల్లో ఆసక్తి రేపుతోంది. దీంతో రాష్ట్ర కాంగ్రెస్ ను మీనాక్షి సక్సెస్ఫుల్ గా తన గుప్పెట్లోకి తెచ్చేసుకున్నారన్న టాక్ బలంగానే వినబడుతోంది. మున్ముందు ఆమె మరింత దూకుడుగా ముందుకు వెళ్లే అవకాశాలు కనిపిస్తుండటంతో ఏం జరగబోతుందోనన్న ఆసక్తి ఏర్పడింది.